ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పాలేరు నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ నెల 18న నియోజకవర్గంలో cmrevanth reddy పర్యటనలో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరుగుతాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. దాదాపు 362 కోట్ల రూపాయల వ్యయంతో మద్దులపల్లిలో జేఎన్టీయూ కళాశాలకు శంకుస్థాపన, నర్సింగ్ కళాశాల ప్రారంభోత్సవం చేయడంతో పాటు మున్నేరు, పాలేరు లింక్ కెనాల్ నిర్మాణ పనులను సీఎం ప్రారంభించనున్నారని పొంగులేటి తెలిపారు. అలాగే కుసుమంచిలో నిర్మించిన 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ అన్నారు.
సత్తుపల్లి, కల్లూరు, మధిర, వైరా, ఇల్లందు, ఎదులాపురం, కొత్తగూడెం ఈ 7 ఒక కార్పొరేషను, 6 మున్సిపాలిటీలకు సంబంధించిన ప్రిపరేషన్ మీటింగ్ కూడా ఇక్కడ ముఖ్య కార్యకర్తలతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దానికి ఇప్పటికే ఈ మున్సిపాలిటీలు కార్పొరేషన్కి సంబంధించింది కూడా కమ్యూనికేషన్ చేయటం జరిగింది. కార్యకర్తలు, ముఖ్య కార్యకర్తలు వారి వారి డివిజన్లు, వారి వారి వార్డుకు సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా ఈ సభలో పాల్గొంటున్నారు. తప్పకుండా ఈ కార్పొరేషన్ పరిధిలో ఉన్న ముఖ్య నాయకులందరూ తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి సమావేశానికి పాల్గొనాలని ఈ వేదిక ద్వారా వారందరినీ ఆహ్వానిస్తూ, మీకు తెలియంది కాదు, ఏదో ఎన్నికలప్పుడే ఈ ప్రభుత్వం కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రులం కానీ, శాసనసభ్యులం కానీ ప్రజల్లో తిరగటం అనేది కాదు.